హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి east facing site. East facing site మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఎక్కడుందంటే ఫ్రెండ్స్, రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రాయుడుపాలెం సెంటర్ ఉంది కదా, ఆ సెంటర్ నుంచి జస్ట్ ఒక ఒక రెండు వందల మీటర్లు, రెండు వందల యాభై మీటర్లు అంతే, రెండు వందలు రెండు వందల యాభై మీటర్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. అంటే సెంటర్ నుంచి ఈజీగా నడుచుకుని వెళ్ళిపోవచ్చు. సెంటర్ నుంచి ఈజీగా నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఈ ఈస్ట్ ఫేసింగ్ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీని కొలతలు వచ్చేసరికి నలభై ఐదు ఇంటూ అరవై, అంటే మూడు వందల గజాల ఈ సైటు. నలభై ఐదు ఇంటూ అరవై, మూడు వందల గజాల ఈ సైటు రాయుడుపాలెంలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ సైటు. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. లేఅవుట్ బిట్ ఇది, లేఅవుట్ బిట్టు. మనం ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ రికార్డు కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు నచ్చినట్టు వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు. బాగా ప్రైమ్ లొకేషనే. ఇప్పుడు మీకు ఏమన్నా వివరాలన్నీ కావాలి అనేసి అనుకుంటే ఫ్రెండ్స్, అదిగో చూడండి, నెంబరు, ఫోన్ నెంబరు స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్ని సంప్రదిస్తే వారు మరిన్ని వివరాలు మీకు తెలియజేసి సైట్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక గజం ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం అస్సలు ఆలోచించొద్దు. మంచి సైటు తక్కువ ధరలో అయితే వస్తుంది. మిస్ చేసుకోవద్దు, ఇలాంటి సైట్ దొరకదు. ఈ రాయుడుపాలెంలో ఇలాంటి సైట్ దొరకదు, ఖచ్చితంగా చెప్తున్నాను నేను. Please subscribe.